హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే మాత్రం చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే మీకు ఒక చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నా. మీ అందరికీ కర్మ ఎలా పనిచేస్తుందో తెలుసా? తెలిస్తే అయితే కమెంట్ చేయండి. ఒక మామిడి చెట్టుకి చాలా మామిడికాయలే ఉన్నాయి. మామిడి చెట్టుకి మామిడికాయలు ఉండక చింతకాయలు, యాపకాయలు ఉంటాయా అనుకుంటారేమో.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఒక మనిషి కళ్ళు ఆ కాయల్ని చూశాయి, కానీ ఆ కళ్ళు అక్కడ దాకా వెళ్ళి ఆ కాయల్ని కొయ్యలేవు కదా, అందుకని కాళ్ళు ఆ చెట్టు దాకా వెళ్ళాయి, కానీ ఆ కాళ్ళు కాయల్ని కోయలేవు కదా, అందుకని చేతులు కోసాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలేవు కాబట్టి నోరు తినింది. అక్కడ ఉన్న తోటమాలి చూసి వీపు మీద ఒకటి కొట్టాడు. కాయని నోరు తిన్న దెబ్బలు మాత్రం వీపు తినాల్సి వచ్చింది. దెబ్బలు తినేసరికి కంట్లోంచి నీళ్ళు వచ్చాయి. చివరికి ఏమైంది? చూసిన కళ్ళే ఏడ్చాయి. సో ఎవరి లైఫ్లో అయినా కూడా అంతే, ఎవరి కర్మ వాళ్ళే అనుభవించాల్సిందే, తప్పదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. Bye friends.